మైసూర్లో గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంలో సుఖవనం అని ఉంటుందంటండి. మీకు ఎవరికన్నా తెలుసా అండి? మృత్యుం జయత్వమతితస్య నచ భవిష్యతి పాణిగ్రహ. రెండు చరణాలే వచ్చినాయండి. మూడో చరణం ఇంకా బాగా కంటతా రాలేదనమాట. ఎక్కడన్నా మీనాక్షి సుప్రభాతం తెలుగు లిరిక్స్ మీకు తెలిస్తే నాకు తప్పకుండా చెప్పండి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataku స్వాగతం. ఉదయం ఉదయమే స్ట్రాంగ్ కాఫీ కలుపుకుని మా ఇంటికి ఆనంద నిలయం పైన వాలే చిలకల్ని చూస్తూ ఆ కాఫీని తాగుతూ ఎంజాయ్ చేయటం అంటే నాకు చాలా ఇష్టంగా ఉంటుందండి. ప్రస్తుతం నా దినచర్యలో వీలైతే సాయంత్రం పూట కూడా ఇదే పని అండి. సాయంత్రం కూడా ఒక కప్పు కాఫీ కలుపుకుని చిలకలు వచ్చే టైం ఉంటుంది, ఆ టైంకి పైకి ఎక్కుతున్నాను. ఈరోజు తెల్లవారుజామునే లేచి కాఫీ కలుపుకొని బయటకు వచ్చేసరికి రాత్రంతా బాగా వర్షం పడినట్టుందండి. మొత్తం ఏందో ఊరంతా తడిచి ముద్దయిపోయి ఉంటుంది చూడండి, ఆ టైపులో ఉంది. మొక్కలన్నీ కూడా కొన్ని వాలిపోయి అలా కూడా ఉన్నాయి. మాకు ఎక్కువ వర్షం పడిందనుకోండి, పైన నీళ్ళు ఏమన్నా ఆగిపోయినాయేమోనని ఒక డౌట్ వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాటరు హార్వెస్టింగ్కి ఒకే హోల్ పెట్టించామన్నమాట. ఆ వాటర్ అంతా బావిలోకి కలెక్ట్ అవుతుంది. మన ఫ్యామిలీ అందరికీ తెలుసులేండి, కొత్తగా ఎవరన్నా చూస్తే తెలియదని చెప్తున్నాను. అది చూడటం కోసం నేను పైకి ఎక్కాను అనమాట. పైకెక్కితే నేను అనుకున్నట్టుగానే నీళ్లు ఆగిపోయి ఉన్నాయి. ఏమంటే ఉదయమే మా టెర్రస్ మీదకి ఎక్కితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. దూరంగా మాకు సోమేశ్వర ఆలయం కనిపిస్తూ ఉంటుంది కదండి. అక్కడి నుంచి మంత్రాలు అన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. అంటే స్వామికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట అండి తెల్లవారుజామునే. అనిపిస్తుందండి అలా కూర్చుని ఆ మంత్రాలను వింటూ ఆ చిలకలు వస్తూ ఉంటాయి కదా, వాటిని గమనిస్తూ ఉంటే ఒక మెడిటేషన్ లాగా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. దిగువనంతా నేను రకరకాలు అన్నీ జల్లాను కదా, వాటర్ అంతా వెళ్ళిపోయింది. కానీ ఏ కొన్ని ధాన్యాలని మిగిలినవి అని బఠానీలు మిగిలిపోతే అవి అన్నీ కూడా పెట్టానండి. అంటే చిలకలు ఏం తింటాయో నాకు ఐడియా లేక కొన్ని తినేసినాయి, బఠానీలు మాత్రం తినలేదు. కానీ ఇవన్నీ కూడా వెళ్ళి ఆ హోల్ ఉన్నది కదా, వాటర్ వెళ్ళే హోలు, దానికి అడ్డు పడిపోయి నీళ్ళు ఆగినాయి అనమాట అండి. సరే ఆ వాటర్ వెళ్ళేంత వరకు కూడా అక్కడే కూర్చున్నాను. కూర్చుని ఇంకా బఠానీలు అవన్నీ కూడా ఓ పక్కకి ఊడ్చేసాను. చీపురుతో ఊడ్చేసి పక్కకు పెట్టాను. వరం వచ్చిన తర్వాత శుభ్రం చేస్తుందిలే అని చెప్పి.
మరి దిగువనంతా నీళ్లు ఉన్నాయని అనుకుంటండి. ఆ ఫీడర్లో బియ్యం కోసమే కొట్టేసుకుంటున్నాయండి చిలకలు. మాట్లాడకుండా గప్చిప్పున ఈ గార్డెన్ గ్లైడర్లో కూర్చుని చూస్తూ ఉన్నాను అనమాట. వాటిల్ని నేల మీద మాత్రం వాలట్లేదండి, ఎందుకంటే అది మొత్తం తడిచిపోయింది, వాటర్గా ఉన్నది కదా, అందుకని. సరే ఫీడర్లో తింటున్నాయి ఇవన్నీ ఓకేనండి. ఇది దిగువన శుభ్రం చేసి మళ్ళీ వేస్తాను అనుకోండి. రేపు మేము ఊరు వెళ్తున్నామండి, వైజాగ్ వెళ్తున్నాము. అక్కడి నుంచి నరసన్నపేట వెళ్ళాలి, మా ఆఖరి ఆడపడుచు హైమా వాళ్ళ ఊరు వెళ్ళాలి. అక్కడ గోల్డ్ పని ఉన్నదనమాట, అవి చూసుకుని రావటానికి వెళ్తున్నానండి. ఈ 4 రోజుల పాటు చిలకలకి ఆహారం ఎలా, కేవలం ఫీడర్లోయే అంటే మహా అయితే ఒక రోజు వస్తాయండి అవి, ఎలా సరిపోతాయి అని ఆలోచిస్తూ ఉన్నాను. 4 ఫీడర్లు అయితే తెప్పించానండి. ఆ ఫీడర్లో నింపి కట్టడం ఇదంతా ఒక పనేలేండి, కానీ సాయంత్రంలోగా అయినా సరే అవన్నీ కట్టించేసేస్తానండి ఫీడర్లో బియ్యం వేసి. అప్పుడు కొంచెం వర్షం పడినా పర్లేదు, ఎందుకంటే దిగువన పెట్టాను అనుకోండి ఆ హోల్స్కి అడ్డు పడిపోయి నీళ్లు నిలబడవచ్చు, అలానే తడిసిపోయినా ఆ చిలకలకి ఉపయోగం ఉండదు. అందుకని ఇప్పుడు 4 ఫీడర్లు పైనే కట్టేసేస్తానండి ఈరోజు. ఈవేళ నాకు ఊరు ప్రయాణం మాట అటుంచి వీటికి ఫుడ్ ఎలాగా, ఆవులకి ఫుడ్ ఎలాగా, అలానే చిలకలకి ఫుడ్ ఎలాగా అనేది చూసుకోవటం నాకు ప్రతిసారి ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే గోవుల కోసం ఆలోచిస్తా. ఈసారి చిలకల గురించి కూడా ఆలోచించాల్సి వస్తుందండి. ఇక ప్రస్తుతానికైతే దిగువనంతా మరి వాటరీగా ఉన్నది కాబట్టి మనకి పైన సోఫాలు లాంటివి ఉంటాయండి ఒక 2, వాటి మీద బియ్యం జల్లేసి వెళ్తున్నా. మరి వాటికి సరిపోవేమో ఆ ఒక్క ఫీడర్లో బియ్యము అని చెప్పి. అలానే మన వాళ్ళు చెప్తూ ఉన్నారు రకరకాల ధాన్యాలు గంట్లు ఇవన్నీ పెట్టండి అని. నెమ్మదిగా తెప్పిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు అందుబాటులో బియ్యం ఉన్నాయి కాబట్టి అవి పెడుతూ ఉన్నాను. ఇదిగోండి ఇవన్నీ ఇక శుభ్రం చేసి దిగువకి వెళ్తాను. మీకు వాటర్ సౌండ్ వినిపిస్తోందా అండి? పైనుంచి హోల్స్లోంచి వాటర్ దిగి బావిలోకి వెళ్తున్నాయి అన్నమాట. అదండి సౌండ్.
బావిలోకి.
పైన నీళ్ళు ఆగినాయి కదండి, అవి మళ్ళీ బావిలోకి కలెక్ట్ అయ్యేటప్పుడు చూడటం నాకు చాలా సరదాగా అనిపిస్తూ ఉంటుందండి. ఒక్కోసారి పై వరకు వచ్చేస్తాయి. అందుకని ఇదిగో చూడండి ఎంత పై వరకు వచ్చినాయి. అందుకనే నిశ్శబ్దంగా పడుతున్నాయి నీళ్లు. గ్యాప్ ఎక్కువ లేదు కదండి, చప్పుడు అవ్వట్లేదు.
ఆల్మోస్ట్ ఈ గొట్టం వరకు వచ్చినాయండి నీళ్లు. మళ్ళీ ఒక గంట గంటన్నర ఆగి చూస్తే కొంచెం లాగేసుకుంటాయి అన్నమాట, భూమిలోకి వెళ్ళిపోతాయండి నీళ్ళన్నీ, ఇంకిపోతాయి. కానీ ఇలా చూసుకున్నప్పుడు మాత్రం భలే ఆనందంగా అనిపిస్తుందండి. అబ్బా నీళ్లు చూడు ఎంత పై వరకు ఉన్నాయో. దానికి ఎందుకు ఆనందం అనేం లేదండి, ఆ నీటిని చూసుకుంటే ఆనందం. ఏమండి, మన జీవనానికి ఆధారమైన నీటిని సేవ్ చేసుకోవటం ఇది కూడా నాకు చాలా మానసిక ఆనందాన్ని ఇస్తూ ఉంటుందండి. వాటర్ హార్వెస్టింగ్ పెట్టాలి పెట్టాలి అని అనుకున్న ఆనంద నిలయం నా డ్రీమ్ హౌస్ అని ఎందుకు అంటానో మీకు అర్థమై ఉంటుందండి. ఈ అంశాలన్నీ కలిపి ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల అటువంటి అవకాశం వచ్చిందండి. అందుకనే ప్రతిరోజు స్వామికి ఆనందంగా పూజలు చేసుకునేది అందుకే అండి. ఇవేంటి అనుకుంటున్నారా అండి? గోవులకి దాణా బస్తాలండి. 2 రకాల దాణాలు తీసుకొచ్చాడనమాట. ఈ పెద్ద బస్తా ఏమో తౌడు అంటాం కదా, ఆ తౌడు అనమాట. చిన్న బస్తా ఏమో మల్టీగ్రెయిన్ దాణా అని అది. 2 తెచ్చాడు ప్రేమ, కారులో వేసుకొచ్చాడు అనమాట అండి. ఊరు ప్రయాణం ఉందని చెప్పాను కదా, ఊరు ప్రయాణం ఏమో కానీ అండి, మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు అన్ని పనులు చూసుకుని వెళ్తాను. ముఖ్యంగా ఎవరికో తెలుసా అండి, చిలకలకి, ఆవులకి దాణా ఏమో బస్తా క్యారిడార్లోనే బయట వరండాలోనే పెట్టి ఉంచాను అనమాట. పిన్ని గారు కానీ బేబీ వాళ్ళు కానీ ఎవరో ఒకళ్ళు దాణా కలిపి వేస్తారు. అలానే చిలకలకి మాత్రం ఎలాగండి, ప్రతిరోజు వాళ్ళని ఇబ్బంది పెట్టలేం కదా. చిలకలకి ఈ 4 తెప్పించాను ఫీడర్లు, ఇంతకుముందు చూపించినట్టున్నాను వీడియోలో మీకు. ఈ 4 ఫీడర్లలో బియ్యం నింపేసేసి పైన తగిలించేసి వెళ్తానండి. అప్పుడు ఆహారం కోసం అవి ఇబ్బంది పడక్కర్లేదు కదా. ఏమండి, ఇంట్లో చంటి పిల్లలు ఉంటే ఎలా వాళ్ళ గురించి పనులన్నీ చూసుకుంటామో, చిలకల పనులు కూడా అంతే అండి. అంటే మనకి ఇంట్రెస్ట్ కాబట్టి, లేకపోతే మనల్ని ఎవరు అడుగుతారండి? చిలకమ్మ ఏమన్నా అడుగుతా, నువ్వు ఊరు వెళ్ళావు నాకేం పెట్టకుండా వెళ్ళావు నన్ను అడుగుద్దేంటి? <laughs> ముందు ఇది బిగించేయటం బెటర్ ఏమో. ప్రేమ, కొంచెం ఇది బిగించేసేస్తావా? నువ్వే బిగించాలి ఇది. ఇక్కడికి పర్లేదు. ఇగో దాని స్క్రూ ఉంది చూడు అడుగున, దీనికి స్క్రూ ఉంటుంది అనమాట అండి. అది ప్లేట్కి బిగించేయాలి. ఈ అమెజాన్లో తెప్పించానండి, మీరు కూడా తెప్పించండి. మీ ఇంట్లో ఏమన్నా పిచ్చుకలు కానీ లేకపోతే చిన్న చిన్న పిట్టలు అవి ఉంటాయి కదా, ఆ పిట్టలు అవి వచ్చినప్పుడు ఆహారం తినడానికి ఇవి బాగా పనిచేస్తాయి. పెద్ద కాస్ట్ ఏం కాదండి ఇవి, జస్ట్ సెట్ వచ్చి 400. గట్టిగా బిగించేయి, మాకు క్రాస్ అయిపోయింది. అయ్యో ఇదేంటి ఇలా అయిపోయింది,
పైన చేసి
గట్టిగా బిగించేయి మాకు. ఇదిగో చూడు, ఇది ఇరిగిపోయేలా అయిపోయింది. మరి అంత బిగించేయకు.
అంటే దాని మీద చిలకలు వాళ్తాయి కదా.
ఏమవదు మరి ఆ ప్లేటు వంకర టెంకర అయిపోయేలాగా వద్దు. సాయిబాబా, విఘ్నేశ్వర, శ్రీ విఘ్నేశ్వర, శ్యామలాదేవి తల్లి. శ్యామలా దండకం సగం వరకు వచ్చిందండి. శ్యామలా దండకం కదా, శ్యామలా దండకం పూర్తిగా వచ్చులేండి. మీనాక్షి దండకం, మీనాక్షి సుప్రభాతం అనమాట. అది నేర్చుకుంటున్నాను. దీనికి ఇది పెట్టే బాబు, కొంచెం ఎలానో కూర్చున్నావు కదా. మూత ఇది, అయ్యో మూత, అయ్యో మూత,
అదిగో మూత, అదిగో అదే కదా.
ఏది? ఇది దీనిది గ్రీన్ మూత అబ్బా. నువ్వు అక్కడేమన్నా పెట్టావా? దేవుడా,
వేరే చోట ఎక్కడైనా పెట్టావా?
లేదు లేదు, ఇప్పుడే కదా ఓపెన్ చేసా.
తెచ్చావా?
తెచ్చాను ఇప్పుడు.
ఇలా
ఇలా ఇలా సర్లే. ఇదేంటి గమ్మత్తుగా ఉంది. ఒక్కోసారి అన్ని దగ్గరే పెట్టుకుంటాము కానీ కనపడదు.
అది అందులో ఉంది చూడు.
ఇదిగో చెత్తలో దొరికిన చిత్రరత్నం. ఆకలి రాజ్యంలో కమల్ హాసన్ అంటారు అలాగా. లేదు, డబ్బాలో దొరికిన మూత. ఇగోండి, ఒక హుక్కును, ఎస్ హుక్కు, ఒక స్క్రూ, రెండు కూడా ఇట్లా ప్యాక్ చేసి ఉంటాయి అన్నమాట. ఆపేయ్ అబ్బా వీడియో. దీనికి ఇలా ఈ ఇట్లా బయటికి లాగే విధంగా ఇచ్చాడు. కానీ ఇలా కన్నా సెట్ చేసేసినయే బెటర్ అనిపిస్తుంది నాకు.
సెట్ చేసి అంటే కొరియర్లో రావటం అది ఇబ్బంది అవుతుంది, బ్రేక్ అయ్యే అవకాశం.
ఏదైనా ఒకటే. ఓహో, అది పాయింటే, అది పాయింటే సుమా. ఇవి ఇలాంటి బ్రేక్ అవుతాయి అని ఈ మోడల్ ఇచ్చారనమాట, ఈ సిస్టమ్. అయ్యో, ఈ బియ్యం రెండిటిల్లోకి అయిపోతున్నాయి. ఏంటి పిన్ని గారు బండా?
పెడతా పెడతా,
అలాగే అలాగే
వస్తున్నా వస్తున్నా ఉండు.
ఉండు, బాబు వస్తున్నాడు, ఉండండి. నేనేదన్నా ఊరు వెళ్తున్నానంటే మా వరానికి పిన్ని గారికి కంగారు. ఆ పనులన్నీ అయ్యో టకటకా చేసేసి వెళ్తా ఉంటారు. పిన్ని గారు ఇలా రండి ఒకసారి. అయ్యయ్యో అయ్యో, దీనికి బిగించకుండా బియ్యం వేసాను.
ఇదేంటి దాణా బస్తా అక్కడ పెట్టెళ్తాను. కొంచెం ఆవులు వచ్చినప్పుడు అంత కలిపేసేసి పళ్ళెంలో, పళ్ళెం కూడా అక్కడే పెడతాను. నీళ్ళేసి కలిపేసేసి పెట్టండి. సరే, ఈ చిలకల కోసం లేండి. సరే, అలానే అక్కడ మెట్ల కింద ఒక బట్టల మూట పెట్టాను. అదేమో రేపు పరదేశిని వేసుకెళ్ళిపోమనండి, నేను చెప్పానని చెప్పండి. చెప్పండి, పరదేశికి చెప్తే చాలు వేసుకెళ్ళిపోతాడు.
మొత్తం దొడ్డు చుట్టేసి.
అలాగే అలాగే, అక్కర్లా, రేపు ఉదయం రావక్కర్లేదు మీరు. ఇందులో లేవు, ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నట్లు అన్నీ స్క్రూలు అయ్యి తలిపేస్తా. అమ్మా శ్యామలాదేవి తల్లి, శ్యామలా స్వరూపాలు అంటారు కదండి చిలకలు. ఏమండి, శ్యామలా దండకం చాలా బాగుంటుందండి. శ్యామలా దండకం నాకు వచ్చు. మీనాక్షి సుప్రభాతం నేర్చుకుంటున్నానండి. మీనాక్షమ్మ తల్లి చేతిలో కూడా చిలుక ఉంటుంది, ఇలా పట్టుకుని ఉంటుంది కదండి మధుర మీనాక్షి చేతిలో. అందుకనే మీనాక్షి సుప్రభాతం నేర్చుకోవాలి అని అనుకున్నాను. అది కూడా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడిన వరుసలోనే నేర్చుకుంటున్నానండి. అంటే మనం ఏదన్నా స్తోత్రం నేర్చుకునేటప్పుడు ఒకే వరుసలో వింటే త్వరగా వస్తుంది అనమాట. రకరకాల ట్యూన్స్లో విన్నామనుకోండి లేటుగా వస్తుంది, ఒకే ట్యూన్లో వింటే త్వరగా వస్తుంది అనమాట. మీనాక్షి సుప్రభాతం చాలా బాగుంటుందండి. 2 చరణాలు వచ్చినాయి నాకు. మీనాక్షి దేవి మలయధ్వజ పాండ్యపుత్రి శ్రీ సుందరి సదయితే తవ సుప్రభాతం. శ్రీ విష్ణు సోదరి కుమారజన త్రిలోకమాతః తవాస్తు మధురేశ్వరి సుప్రభాతం. హాలాస్యనాద ఇతి హంత జగత్ప్రసిద్ధిః ప్రస్తూత్య వాస్తు యతి తస్య తు నా భవిష్యతి. పాణిగ్రహ శుభకర సకలగ్రహస్తే మృత్యుం జయత్వమతి తస్య న చ భవిష్యతి. పాణిగ్రహ 2 చరణాలే వచ్చినాయండి. మూడో చరణం ఇంకా బాగా కంటతా రాలేదనమాట. నాకు ఎక్కడ మీనాక్షి సుప్రభాతం తెలుగు లిరిక్స్ ఎక్కడా దొరకలేదండి. లిరిక్స్ ఎక్కడన్నా దొరికినాయి అనుకోండి, లిరిక్స్ చూసుకుంటూ వింటే త్వరగా వస్తుంది అనమాట. నాకు ఎక్కడా మీనాక్షి సుప్రభాతం తెలుగు లిరిక్స్ దొరకలేదండి. మన వాళ్ళు ఎవరికన్నా తెలిస్తే, మీకు ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా చెప్పండి. స్తోత్రాన్నిధి వీటన్నిటిలో వెతికాను, నాకు దొరకలేదు. ఎక్కడన్నా మీనాక్షి సుప్రభాతం తెలుగు లిరిక్స్ మీకు తెలిస్తే నాకు తప్పకుండా చెప్పండి. ఇది కేవలం వినటం ద్వారానే నేర్చుకున్నాను అనమాట. అందుకనే ఇంకొంచెం లేట్ అవుతోంది. ముందంతా వినేసి తర్వాత బుక్లో చూస్తే, అంటే లిరిక్స్ చూసుకుంటే ఇంకా త్వరగా వస్తుంది అనమాట అండి. అలాగే.
బాబు, ఇక్కడ ఉన్న మన వరండాలో ఉన్నది కూడా ఇప్పి ఇయ్యవా? ఎవరన్నా ఊరు వెళ్తున్నారు అంటే బట్టలు సర్దుకోవటం, ఇస్త్రీలు చేయించుకోవటం ఇటువంటివి ఉంటాయి కదా. నేను చూడండి ఈ పనులు అనమాట నాకు. ఇవన్నీ చేయకుండా వెళ్ళాను అనుకోండి, మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా వెళ్ళలేను, అదనమాట. Thank you బాబు. బాబు బాబు కొంచెం బియ్యం కూడా తెచ్చిపెట్టేవా? చూసారా, ఇలా వేసేసి ఇది బిగించేయటమే అంతే. బాగున్నది కదా ఈ సిస్టమ్, ఎవరు కనిపెట్టారో కానివ్వండి. ఏమండి, నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అమెజాన్లో ఇలా రకరకాల రకరకాల వస్తువులన్నీ కనిపిస్తుంటాయి. ఇదివరకైతే మనకి ఇవన్నీ తెలియదు కదా. వర్షం వచ్చేస్తుంది. దాణా బస్తాలు ఇక్కడ పెట్టించి ఉంచామన్నమాట. 2 రకాల దాణాలు తెచ్చారు. ఆ చిన్న మూట ఇచ్చేసి వెళ్తే వేస్తారు. ఏమండి, ఈ చిలకలు వచ్చి ఇవి తింటూ ఉంటే, గింజలు తింటూ ఉంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ఇంచుమించు ఒక 70, 80, ఒక్కరోజు 100 చిలకలు అలా కూడా వస్తున్నాయి. మీకు ఎలా తెలుసు అని అంటారేమో. పనే ఉందండి, పొద్దున్నే కాఫీ తీసుకుని వెళ్ళి పైకి కూర్చుని మా వారు నేను చిలకలను లెక్క పెడుతున్నాం. ఎవరన్నా వింటే నవ్వుతారు కూడా. నిజమేనండి, అదో సరదా అనమాట. కాకపోతే కొంచెం మనం గట్టిగా నడిచినా గట్టిగా మాట్లాడినా ఎగిరిపోతూ ఉంటాయి. అందుకనే స్లోగా నెమ్మదిగా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. అలానే మన విజయవాడ వెళ్ళినప్పుడు మనకి సంపత్ గారు చెప్పారు, మైసూర్లో గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంలో సుఖవనం అని ఉంటుందంటండి. మీకు ఎవరికన్నా తెలుసా అండి? నాకు తెలీదు. చాలా చిలకలు ఉంటాయంటండి. స్వామీజీ చిలకల్ని బాగా చూస్తారట, చాలా ప్రేమిస్తారంట ఆయన. చాలా చిలుకలు ఆయనతోటి మాట్లాడతాయంటండి. అలాగా మన ఆనంద నిలయం కూడా ఒక సుఖవనం అయిపోతుందేమో. ఆనంద నిలయం కూడా చిలకలు, సుఖ అంటే చిలకలు తెలుసు కదా, సుఖ కాదు సుఖ, సుఖవనం అంటే చిలకలతో కూడిన వనం అని అనమాట. మన ఆనంద నిలయం కూడా అట్లా చిలకలతో కూడిన ఆనంద నిలయం అవుతుందేమోనండి. అంతే అండి, అవి మనకే ఆనందాన్ని ఇస్తాయి అంతే. మీకు స్వామీజీ ఆశ్రమం గురించి తెలిస్తే కనుక తప్పకుండా నాతో చెప్పండి. మీరు ఎవరన్నా చూసినా కూడా తప్పకుండా చెప్పండి. నేను మొన్నే విన్నాను అనమాట, నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆహా, మన ఇల్లు కూడా ఇట్లాగా చిలకలు వస్తున్నాయి స్వామీజీ దగ్గరలాగా అని చెప్పి చాలా ఆనందపడ్డానండి. స్వామీజీతో పోల్చుకుంటున్నానని కాదండి, అట్లా వస్తున్నాయి మన ఇంటికి కూడా అని. ఓకే అండి, వర్షం తగ్గినట్టుంది బాబు, కట్టేద్దాం.
సెపరేటెడ్.